Payanam ఛానల్కి స్వాగతం అండి. అందరూ బాగుండారు అనుకుంటున్నా, మేము కూడా బాగున్నాము. చామంతి చెట్టుకు నేను తీసుకున్న జాగ్రత్తలను ఈ వీడియో ద్వారా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడు ఎట్లుందంటే బాగా ఒక వారం ఏమో ఫుల్ ఎండల కాలం ఉన్నట్టు ఎండలు వస్తున్నాయి, ఇంకొక వారం ఏమో బాగా ఎక్కువ వానలు పడుతున్నాయి. దానివల్లన ఏమో చామంతి చెట్లని కొంచెం ఎండిపోయినాయండి. అక్కడొకటి అక్కడొకటి ఉన్నాయి, చాలా వరకు ఎండిపోయాయి. తర్వాత కొంచెము మనకి పురుగు కూడా అంటే తెగులు కూడా వచ్చింది. సో అందుకోసమని నేనైతే ఒక ఫెర్టిలైజర్ అయితే తయారు చేసుకున్నాను. దానికోసము శనక్కాయల పొట్టును మిక్సీ పట్టి పౌడర్గా చేసుకున్నాను. ఇది వేయడం వల్ల మనకి ఏమవుతుందంటే మట్టి గట్టిగా ఉండకోకుండా లూజ్గా ఉంటుంది. తర్వాత ఇందులో నూనె ఆడించిన తర్వాత వచ్చే చెక్కను పౌడర్గా వేసి తీసుకున్నాను. అంటే ఈ పౌడర్ను నేను ఇంతకుముందు లిక్విడ్ ఫామ్లో చెట్లకు ఇవ్వడం ఒక వీడియో తీశాను, మన ఛానల్లో ఉంది, అది కూడా చూడండి. తర్వాత వంట సోడాను ఒక 4 చెంచాలు అయితే వేశాను. ఇది వేయడం వల్ల ఏమవుతుందంటే మనకి ఎక్కడైనా తెగులు ఉంటే పోతుందంట. అది నేను ఎక్కడో పేపర్లో చదివాను, అందుకు ఒక 4 చెంచాలు అయితే వంట సోడా కూడా కలిపాను. ఇప్పుడు చెట్టు యొక్క మొక్క యొక్క కొసలు ఉంటాయి కదా, అవన్నీ తుంచుకుంటున్నాను అనమాట. ఇలా తుంచుకోవడం వల్ల ఏమవుతుందంటే చెట్టు ఎక్కువ ఎత్తు పెరగకోకుండా గుబురుగా వస్తాయి, మనకు మొగ్గలు కూడా బాగా చెట్టు నిండుగా వస్తాయి. ఇలా చామంతి చెట్లకే కాదండి, ఏ పూల మొక్కలకైనా మనము కొసలు తుంచితే ఏమవుతుందంటే ఒక చోట ఉండే కొమ్మ అట్లా మళ్ళీ ఒక 2-3 కొమ్మలుగా పెరుగుతుందన్నమాట. అట్లా కొసలన్నీ కూడా మనం తుంచుకుంటూ ఉంటే చెట్టు బాగా గుబురుగా వస్తాయన్నమాట. ఇలా అన్నీ చేసేసుకున్న తర్వాత నేను రెడీ చేసుకున్నటువంటి ఫెర్టిలైజర్ అయితే చల్లానమాట. ఇలా ఫెర్టిలైజర్ అయితే ఇచ్చాను. ఇంకా మరి చామంతి మొక్కలు ఎలా పెరుగుతాయో, తర్వాత వాటికి పూలు ఎలా వస్తాయో కూడా చూడాలి ఫ్రెండ్స్. ఒక 3 రోజులు ఆగిన తర్వాత మళ్ళీ పుల్లని మజ్జిగ కూడా ఇచ్చుకున్నాను అనమాట. అదే చెప్పాను కదా, అక్కడక్కడ చెట్టుకి నల్లగా తెగులుంది, అందుకోసం అనేసి పుల్లని మజ్జిగ అయితే చల్లాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూసినందుకు thanks. నచ్చితే లైక్ కొట్టండి. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. ఉంటా మరి.